దినోత్సవం సందర్భంగా Bahujan officers and employees federation తరఫున విభిన్న శాఖల్లో పనిచేస్తున్న మహిళా మణులు ఈ రోజున సత్కరించుకోవాలని చెప్పేసి తలపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ గాయనీమణి శ్రావణి గారిని వేదిక అలంకరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా వ్యాపార రంగంలో ఉన్న అరుణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సిఆర్ రెడ్డి విద్యా సంస్థలో పనిచేస్తున్న శ్రీదేవి గారిని వేదికను అలంకరించాలని కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమం తలపెట్టాము. ముందుగా దృశ్యాలతో సత్కరించవలసిందిగా మా మధ్యలో చిన్న పాప ఉన్నారు.
మోక్ష.
ఓకే, ఈరోజు ఒక ప్రత్యేకంగా చిన్న పాపతో పెద్దవాళ్ళకి సన్మానం చేస్తున్నాం. దృశ్యాలతో సత్కరించవలసింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగ పుస్తకాన్ని బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ శుభ సందర్భంలో చక్కటి స్వీట్ను కూడా తినిపించాలని చిన్న పాపను కోరుతా ఉన్నాం. బహుమతి కూడా బహుమతి చెబుతున్నాం. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ సన్మానం. శ్రావణి గారికి ఇప్పటివరకు సన్మానం చేశాం. ఇప్పుడు అరుణ గారిని సన్మానించవలసిందిగా పాపను కోరుతా ఉన్నాం.
నేను మహిళా దినోత్సవాన్ని వెనకేదో కూర్చోబెట్టారు. అంటే అన్నింటిలోనూ సహనం ఓర్పు మనం వహిస్తామని.
భారత రాజ్యాంగ పుస్తకాన్ని అరుణ గారికి బహుమతి ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా స్వీట్ని కూడా అందించవలసింది కోరుతా ఉన్నాం. శ్రీదేవి గారిని దుశ్వాలతో సత్కరించవలసింది కోరుతా ఉన్నాం.
కొంచెం.
భారత రాజ్యాంగ పుస్తకాన్ని బహుమతిగా అందిస్తా ఉన్నాం. అదేవిధంగా మిఠాయిని ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాం బహుమతిగా. ఈ సందర్భంగా ఒక నిమిషం పాటు శ్రావణి గారిని మాట్లాడాల్సింది కోరుతాం.
నేను పాట పాడతాను, మాట్లాడలేను.
పాట పాడవలసింది కోరుతా ఉన్నాం.
సింగర్ నాకు దిగిపోతుందా?
అవును.
మా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
ఫోటో కూడా తీస్తున్నావా? ఫోటో కూడా.
ఒక మహిళ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు తన కుటుంబం కోసం ఎన్నో కష్టాలు ఎన్నో అనుభవిస్తూ ఉంటుంది. తనకి అడుగడుగునా వందనం తెలుపుతూ మా మహిళలందరికీ ఈ పాటను అంకితం చేస్తున్నాను. ఆడకూతురా నీకు అడుగడుగున వందనం, అనునిత్యం కరుగుతున్న నీవు రక్త చందనం. ఆడకూతురా నీకు అడుగడుగున వందనం, అనునిత్యం కరుగుతున్న నీవు రక్త చందనం. ఆ, ఆ, మహారాజులే మగాళ్ళు అందరూ తెల్లవారినా నిదురలేవరు, కంటి నిండా కునుకు కనలేదు నీవెప్పుడు, సగము నిదురలోని నిన్ను లేపేను చీపురు, మగబిడ్డల యోగమేమిటో లేవగానే భోగమేమిటో, ఎగతాళిగా నిన్నే కని నవ్వె పాచి గిన్నెలు. ఆడకూతురా నీకు అడుగడుగున వందనం, అనునిత్యం కరుగుతున్న నీవు రక్త చందనం. ఆ, ఆ, బండ చాకిరి రేపవలు చేసిన గుండె బరువని నీ పేరు పెట్టిరి, 16వ ఏట ఇక మొదలు వరుడి వేట, నీ బరువు దించుకోవడమే తల్లి తండ్రి ముచ్చట, పుట్టుక నుండి చావు మధ్యన బ్రతుకునంత అరగదీసిన, ఏ జీతము ఏ సెలవు ఎరుగని ఒక దాసివి. ఆడకూతురా నీకు అడుగడుగున వందనం, అనునిత్యం కరుగుతున్న నీవు రక్త చందనం. ఆ, ఆ, పెళ్లి పీటపై కంఠాన్ని ముడేసి నాతి చరామి అంటాడు వట్టేసి, అక్షింతలతోని మంత్రాలు నేలపాలు, మరునాటి నుండి నీ బ్రతుకు బోటుకాలు, ఇంటికి దీపం ఇల్లాలు, అత్తమామ కాదంటే చీకటి పాలు మగవాడే నీ నుదుటున రాసే మనువు రాతలు, ఆడకూతురా నీకు అడుగడుగున వందనం, అనునిత్యం కరుగుతున్న నీవు రక్త చందనం. ఆ ఆ ఆ ఆ ఆ. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
మహిళ నిద్ర లేచిన దగ్గర నుంచి, అంతేకాకుండా పుట్టిన దగ్గర నుంచి అంటే నైట్ నిద్రపోయే వరకు తన జీవితాంతకాలం ఏ విధంగా అష్ట కష్టాలు ఎదుర్కొంటుందో, ఏ విధంగా కుటుంబ బాధ్యతలను మోస్తుందో, ఆడపిల్లగా ఎదుర్కొనే సమస్య, ఆడపిల్ల తల్లిదండ్రులకి ఎటువంటి బాధ్యతను తెలుపుతూ ఉంటుందని అనే విషయాల్ని పాట రూపంలో తెలియజేసిన శ్రావణి గారికి సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రెండు మాటలు మాట్లాడవలసిందిగా సన్మానాన్ని స్వీకరించి రాజకీయ రంగంలోనూ అదేవిధంగా వ్యాపార రంగంలో ఉన్న అరుణ గారిని కోరుతా ఉన్నాం.
మీరంతా పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే మేమేమి మాట్లాడలేము.
అక్కడ వీడియోలు వచ్చేస్తుంది మీ మాటలన్నీ.
అవునా?
ఫోటో కూడా తీసావా? తర్వాత ఫోటో వీడియో ఉంది అందరు మీ వైపు కదా.
ఫోటో.
మాట్లాడు.
ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులందరికీ నమస్కారాలు. మరి అలాగే దేవరకొండ వెంకటేశ్వర్ గారికి ముఖ్యంగా నమస్కారాలండి.
వెంకటేశ్వర్లు
మరి ఆయన మహిళల పట్ల గౌరవాన్ని మరి ఈ సందర్భం ద్వారా మాకు గౌరవించినందుకు చాలా ధన్యవాదాలు. మరి మహిళలందరూ చాలా ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు చాలా కష్టాలు, చాలా మనసులో అయినా మరి ఏదైనా సహిస్తూ ముందుకు సాగిపోతారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా నిలబడేది ఎవరంటే మగవాడు శక్తిలో బలవంతుడు, కానీ మనసు పరంగా చాలా బలహీనుడు. మరి ఆ విషయంలో చాలా మంది మగళ్ళు ఒక అమ్మాయిని తక్కువ చేసి చాలా ఇదిగా మాట్లాడతారు. అన్నీ సహిస్తూ నిలబడేది ఎవరన్నా ఉన్నారంటే మరి మహిళలని చెప్పుకోవటానికి నేను చాలా సంతోషపడతాను. మరి మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలకు నేను చెప్పేది ఏంటంటే, అన్ని విషయాల్లో రాజకీయ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ప్రతి విషయంలో మగవాడికి ముందుండి నడిపించేది స్త్రీ కాబట్టి స్త్రీని ఎప్పుడూ ఎల్లవేళలా దైవంగా పూజించి అన్ని విషయాల్లో గౌరవించి ముందుకు సాగిపోవాలని నన్ను పిలిచి సన్మానించిన వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు.
Thank you, ధన్యవాదాలు. అదేవిధంగా శ్రీదేవి గారిని 2 నిమిషాలు మాట్లాడుకోరుతా ఉన్నాం.
ఏం మాట్లాడలేదు.
అందరికీ నా మహిళా మనులందరికీ మహిళల శుభాకాంక్షలు.
మహిళలు అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు గుడ్లా కష్టపడే ముందుకు సాగాలి. అలా సాగితేనే వాళ్ళకి విలువ, ప్రఖ్యాతగా వస్తాయి. దానివల్ల మహిళలు చాలా ముందస్తు స్థాయిలో ఉంటారని, ఇంకా ముందుకు సాగుతారని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల పైన ఉన్న మా గౌరవాన్ని మేము తెలియజేయడం, ఆ సందర్భంగా సన్మానించుకోవడం, దానితో పాటు అంటే సమీక్షించుకోవడం. ఈ ప్రత్యేకమైన దినోత్సవాలు ఎందుకు చేస్తారంటే సమీక్ష అనమాట. అంటే గతంలో మనం ఏ స్థాయిలో ఉన్నాము, ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాం, రాబోయే రోజుల్లో మనం ఏ లక్ష్యాలు ఏర్పరచుకోవాలి, ఆ లక్ష్యాలు సాధించడానికి ఎటువంటి మార్గాలను సుగమం చేసుకోవాలని, అందుకోసం ముఖ్యంగా ఈ మహిళా దినోత్సవం అనేది ఒకటి మిమ్మల్ని గౌరవించడం, సన్మానించడం, రెండవది సమీక్ష. ఆ సమీక్ష ద్వారా గతంలో ఏవైతే మనకి ఈ మహిళలు అన్యాయాలకి గురయ్యారో, నష్టానికి గురయ్యారో వాటిన్నింటిని సరిచేసుకుంటూ రాబోయే కాలంలో అన్ని రంగాల్లో కూడా అత్యున్నతమైన స్థానాల్లో మీరు ఉండడం కోసం. అంటే ఈ దేశంలో, భారతదేశంలో ఇందిరాగాంధీ గారు మినహాయించి ఎవరు కూడా ఈ దేశాన్ని పరిపాలించారు. రాష్ట్రపతులుగా మహిళా మండలి ఉన్నారు. ఈ రోజున ముర్ము గారు ఉన్నారు, అదేవిధంగా అంతకితో ప్రతిభా పాటిల్ గారు ఉన్నారు. కానీ ప్రధానమంత్రిగా దేశాన్ని పరిపాలించడం అనేది ముఖ్యం. ఎప్పుడో 40 సంవత్సరాలు పూర్వం మన ఇందిరాగాంధీ గారు 40-45 సంవత్సరాల క్రితం వారు పరిపాలించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దేశాన్ని మహిళలు పాలించే అవకాశం కావాలి. అదేవిధంగా ఒకప్పుడు దేశంలో 5-6 రాష్ట్రాల్లో మహిళల పరిపాలనలో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు, ఇంకా 1-2 రాష్ట్రాల్లో మహిళలు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో మీరు అత్యున్నతమైన స్థానాల్లో ఉండడం కోసం మేము ఇప్పుడు కూడా ఆశిస్తూ ఉంటాం. అదేవిధంగా పురుషుల్లో అందరూ చెడ్డవారు ఉండరు. అదేవిధంగా అంటే ఈ మహిళా దినోత్సవం రోజున జనరల్ గా మహిళలు ఏం చేస్తారంటే పురుషుల్ని టార్గెట్ చేస్తూ ఉంటారు. అయితే మాకు కూడా ఒక ప్రత్యేకమైన దినం పురుషుల దినోత్సవం కూడా ఉంది. ఆ రోజు మమ్మల్ని కూడా మీరు ఆహ్వానించి మా సాధక బాధకాలు తెలుసుకుని మరి మేము ఏ రంగాల్లో అణగారిపోయి ఉన్నామో ఇటు కుటుంబ వ్యవస్థలో కానీ రకరకాల మేము కూడా ఈ రోజున ఆ కుటుంబంలో వివక్ష ఎదుర్కొంటా ఉన్నాం పురుషులు కూడా. కాబట్టి ఆ విషయాలు కూడా మీరు దయచేసి పెద్ద మనసుతో గ్రహించాలి. అంటే మీ తమ్ముళ్ళు కానీ మీ అన్నయ్యలు కానీ కొంతమంది వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు కుటుంబ వ్యవస్థలో.
అవును.
కాబట్టి ఆ విధానంలో కూడా మీరు ఆలోచించి రాబోయే రోజుల్లో పురుష దినోత్సవం కూడా మీరు ఘనంగా జరపాలని, ఆ సందర్భంలో మా సాధక బాధలు కూడా తెలుసుకోవాలని ఈ సందర్భంగా మీరు చెప్తే బాధపడతారేమో కానీ ఈ మధ్యకాలంలో ఇద్దరు ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు, యంగ్స్టర్స్ సూసైడ్ చేసుకుని అసలు మా అందరికి చెప్పారు అనమాట. వాళ్ళు మీడియా ద్వారా చనిపోయేటప్పుడు చివరి మాటలకు చెప్పారు, మీరు పెళ్లిళ్ళు చేసుకోవద్దు, పెళ్లిళ్ళు చేసుకోవద్దు అని చెప్పేసి మాకు ఒక సిగ్నల్ కూడా ఇచ్చారు. అంటే ఇటు అందరూ మహిళలు అందరూ పురుషులు ఒకే రకంగా ఉండరు, కానీ పురుషులు మహిళలు కూడా సమానంగానే ఉంటూ సమన్వయం చేసుకుంటూ ఇద్దరు కూడా ముఖ్యమే. అంటే ఒక చప్పట్లు రావాలంటే రెండు చేతులు ఇలా టచ్ అవ్వాలి. కాబట్టి ఆ విధంగా సమన్వయం చేసుకోవాలి. కాబట్టి మేము మీ పట్ల ఎప్పుడు కూడా మహిళల పట్ల గౌరవంగా ఉంటాం. ఎప్పుడూ కొన్ని వందల సంవత్సరాల క్రితం, దశాబ్దాల క్రితం అయితే వివక్ష ఉండేది, కానీ ఈ రోజున మీ మహిళలకి అన్ని రంగాల్లో కూడా ప్రాధాన్యత ఉంటుంది. మాలాంటి వాళ్ళు ఇలా బహుజన సంఘాలు, లౌకికవాద సంఘాలు, అనేక సంఘాల ద్వారా మహిళల్ని మేము గౌరవిస్తూ ఉన్నాం, వాళ్ళకి పదవులు కూడా ఇస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మహిళలకి అంటే ఇక్కడ సన్మానాన్ని స్వీకరించే వాళ్ళకి కాకుండా ఈ వీడియోని తిలకించే వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, పురుషుల ద్వారా కానీ లేకపోతే మీ తోటి మహిళల ద్వారా కానీ మీకు ఏమైనా అవకాశాలు వస్తే అవకాశాలని సమర్థవంతంగా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోగలిగితే మంచి స్థాయిలో ఉంటారు. అంటే ఒక పక్క అవకాశాలు రావట్లేదు అని చెప్పేసి అవకాశాలను పురుషులు కొల్లగొడుతున్నారని బాధపడే సందర్భంలో వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే ఎవరైతే కొంచెం సమాజానికి దూరంగా కుటుంబాలకు మాత్రమే పరిమితం అయిపోయిన మహిళలు ఉన్నారో వారు మీ నుంచి స్ఫూర్తి పొంది ధైర్యంగా వాళ్ళు కూడా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా కూడా ఇక్కడ మా సన్మానాన్ని స్వీకరించడానికి విచ్చేసిన అరుణ గారు, శ్రీదేవి గారు, అదేవిధంగా శ్రావణి గారికి సందర్భంగా మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మహోన్నత కార్యక్రమంలో పాల్గొన్న పాప మోక్ష, అదేవిధంగా మిథిలేష్ గారు, కుమార్ గారు, వీరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మిథిలేష్ గారిని కోరుతా ఉన్నాం.
మోక్ష. అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి విచ్చేసిన వనితలకి, అలాగే గృహిణులకి, అన్ని రంగాల్లో ఉన్నారు. ఇప్పుడు మా డిఈ గారు దేవరకొండ వెంకటేశ్వర గారు చెప్పినట్టు ఈ రోజు అన్ని రంగాల్లో కూడా లేడీస్ చాలా ముందున్నారు అని చెప్పడానికి వ్యాపార రంగం నుంచి, అలాగే ఒక జాబ్ నుంచి, అలాగే ఒక సింగర్, అట్లాగా అన్ని రంగాల నుంచి సార్ ఇన్వైట్ చేసి ఈ రోజు సన్మానం చేయడం అనేది చాలా ప్రాధాన్యం. సో ఈ సభకి విచ్చేసి అలాగే మీరందరూ పాల్గొని విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
హ్మ్. పర్లేదు. పర్లేదు. పర్లేదులే సార్. మళ్ళీ మళ్ళీ ఇదే ఇదేమో sir.
అందరికీ thank you very much for inviting, for attending this program అండి.
పర్లేదు.
Thank you sir.
Thank you sir, thank you.
వచ్చేసి.
ఆ! సార్.